ఈ రేగి పండ్లు తినడం కూడా చాలామంది మర్చిపోవడం జరుగుతుంది. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇక్కడ ఒక వేరే లెవెల్ ఉన్నది. ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు రేగి పండ్లు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి రేగి పండ్లు. అయితే కొన్ని తీసుకున్నాం. ఇదైతే పండు పండు అయింది.
పని అంటుంది.
అమ్మతోడు వేరే లెవెల్ ఉన్నాయిరా టేస్ట్
జోకా
సీరియస్.
అటు ఎటువంటి ఎటువంటి ఏరాలన్నా కూడా చెప్తా.
సోన్సు సరే మనోడు ఎటువంటి ఏరాలో చెప్తున్నాడు చూడొచ్చు. Hi guys, welcome back our channel Raju village vlogs. ఈరోజు అయితే నెక్స్ట్ లెవెల్ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చినాం. మీరైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి గాయస్. మనం అయితే నెక్స్ట్ లెవెల్ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. ఈరోజు అయితే మనం రేగి పండ్లకైతే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే గాయస్, వీడియోలోకి అయితే గైస్ మనం అయితే వెళ్తున్నాం. ఇట్లా చేనుల మధ్య నుంచి వెళ్ళాలి రోడ్డు చూసుకున్నట్టయితే అంటే వెళ్ళాలి. చూసుకోవచ్చు మన సైడ్ అయితే ఎట్లా పనులు కట్టుకొని అయితే ఇట్లా ఇప్పుడే చేనులకి వెళ్తున్నారు. ఇక మనం అయితే రేగి చెట్ల కోసం వేట కొనసాగిస్తున్నాం. అంటే ఒక ఒక చెట్టు ఉంటుంది, ఇట్లా ముందు ఆ తాటి చెట్టు ముందే ఉంటుంది. అక్కడికైతే మనం వెళ్దాం ఇప్పుడు. ఇక తాత అయితే ఎట్లా బండి కట్టుకొని పోతాండు. ఈ మనం ఇప్పుడు ఆల్రెడీ చెట్టు దగ్గరికి అయితే వచ్చినాం. రేగి చెట్లు ఇక ఇవన్నీ రేగి చెట్లే, రేగి పండ్ల చెట్లు చూసుకున్నట్టయితే ఇదే మనం వచ్చే రేగి చెట్టు. ఈ చెట్టు కాడికి అయితే వచ్చినాం గాయస్. మనం అయితే చెట్టు కాడికి అయితే వచ్చినాం. రేగి చెట్టు అయితే చాలా టేస్ట్ అంటే తీయ ఉంటాయి. ఇప్పుడైతే మీకు మనోడైతే ఏరుతున్నాడు చూసుకోవచ్చు. ఇలా ఉంటుంది మా విలేజ్లో. మీ సిటీలో ఎలా ఉంటుందో ఒకసారి అయితే మనకు కామెంట్ చేయండి. అమ్ముతారు కదా రేగి పండ్లు, ఒకసారి అయితే మనకు చిన్న కామెంట్ అండ్ లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ లెవెల్ వీడియోస్ అయితే మేము ముందుకు అయితే తీసుకురావడం జరుగుతుంది. మనోడు అయితే అక్కడ ఏరుతున్నాడు. మన వాళ్ళు అయితే చేనుకి వెళ్తున్నారు. ఇక మార్నింగ్ మార్నింగ్ టెన్ అవుతుంది. మన వాళ్ళు అయితే చేనుకి అయితే వెళ్తున్నారు. ఇక మనమైతే అట్లా రేగి పండ్లు తీసుకుని తిందామని అయితే వచ్చినాం. ఈ సీజన్లో రేగి పండ్ల సీజన్ కాబట్టి ఖచ్చితంగా రేగి పండ్లు అయితే తినాలి. ఇక చూసుకోవచ్చు నా వెనుక ఎన్ని ఉన్నాయి రేగి పండ్లు, ఇవన్నీ రేగి పండ్లే చూసుకోవచ్చు. ఇవి కాయలైనా చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మనోడైతే కోసుకుంటున్నాడు.
ఇవన్నీ కాయలేనా?
దాన్ని గుంజు లేవా మీద ఉంటాయి పండ్లు. అంటే చాలామంది అయితే వచ్చి కోసుకున్నారట. ఇక మనోడైతే దులుపుతున్నాడు.
కాయలు.
చూసుకోవచ్చు రేగి పండ్లు ఎన్ని ఉన్నాయో.
నువ్వు ఆ వీడియో పెడదామని
ఈ దూర పండ్లు ఇవి ఇంకా ఫుల్గా పండలేదు. ఫుల్గా పండితే ఎలా ఉంటాయి అంటే చాలా పండ్లు అయితే కింద పడ్డాయి. చూసుకోవచ్చు రేగి పండ్లు ఎన్ని కింద పడిపోయినాయో. ఈ రేగి పండ్లు తినడం కూడా చాలామంది మర్చిపోవడం జరుగుతుంది. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇక్కడ ఒక పండు అయితే మనకు కనబడింది, రేగి పండు. చూసుకోవచ్చు చెట్టు మీది ఎలా ఉందో. ఇదైతే మనం కోసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా సగమే పండింది, ఇది పూర్తిగా పండలేదు.
కాయలు ఇగో పట్టు తీసుకుంటే ఎట్లాంటి ఏరాలన్నా కూడా చెప్తా.
సూన్సు సరే మనోడు ఎటువంటి ఏరాలో చెప్తున్నాడు చూడ చూసుకోవచ్చు. మంచి మంచి పండ్లు అయితే ఏరిండు మనోడు, తింటున్నాడు. మనోడు అయితే ఒకటి ఇచ్చిండుగా, టేస్ట్ చేద్దాం. వేరే లెవెల్ ఉన్నది. కాయలైనా కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. అంటే తీయటి చెట్టు ఇది, గంగరేగి పండ్లు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్లో ఉంటుంది ఇది చెట్టు అయితే. అంటే వీటి టేస్ట్ చూసుకోవచ్చు. ఇది కాయలే కాకపోతే స్వీట్గా ఉంటాయి కాయలు, పులుపు అనేది ఉండదు. అందుకే ఎంత కష్టపడి అయినా కూడా చెట్టు కాడికి వచ్చినాం మేము. పత్తి చేను మధ్యలో ఉంటుంది. ఇంత చేను మధ్యలో ఉన్నా కూడా ఈ రేగి చెట్టును నరుకుంటలేరు. అంటే ఆ రైతులకు దీని వాల్యూ ఏంటో తెలుసు, ఈ రేగి చెట్టు వాల్యూ ఏంటో తెలుసు కాబట్టి దీన్ని అయితే నరుకుతలేరు. చాలామందికి తెలియదు రేగి రేగి పండ్ల వాల్యుయేషన్ అనేది ఏందో. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ సీజన్ ఒకసారి అయితే పక్కా తినాలి. మనోడైతే ఏరుతున్నాడు, ఏరినాక ఎన్ని ఏరినాం అనేది మీకు అయితే చూపిస్తా. వీడియో నచ్చితేనైతే చిన్న లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి.
కాయలు కాయలు ఏరుడు మనం
కాయలు ఏరు మంచిగా ఉన్నాయి, టేస్ట్ ఉన్నాయి. ఈ కాయలు అసలు ఒకరు ఉండాలి, పుల్లగా ఉండాలి కదా, మంచి స్వీట్ ఉన్నాయి కాయలు.
అందుకే కదా మనం వస్తుంది.
ఇవి కాకపోతే చాలా పండి కింద పడిపోయినాయి. కానీ కాయలే కానీ ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి టేస్ట్ మాత్రం. ఇక్కడ కిందనే ఉన్నాయిరా, ఇయ్యో కిందనే ఉన్నాయి.
ఎన్ని?
కుమ్మరోళ్ళ చెట్టు ఇప్పుడు ఇటువంటి కోసుకోవాలి.
ఒక్కొక్కటి ఒక్కటి మంచిది. దూర పండ్లు, ఇవి దూర పండ్లు అంటారు. పురుగులు ఉన్నాయి ఇందులో, పురుగు ఉన్నది.
మరి ఉంటాయి కదా,
ఇటువంటి అయితే చూసుకోవాలి గాయస్. అంటే కొన్ని కొన్నిట్లో మాత్రమే ఉంటాయి, అన్నిట్లో కాదు. ఇట్లా కొరికి
చూసుకోవాలంటే
ఇట్లా కొరికి చూసుకోవాలి, లేకపోతే పురుగులను కూడా తినాల్సి వస్తాయి. అంతేగా. ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు రేగి పండ్లు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి రేగి పండ్లు. అయితే కొన్ని తీసుకున్నాం.
చాలా ఉంటాయి.
ఇదైతే పండు పండు అయింది.
ఎక్కువ ఈ పనులు అంటుందా
అమ్మతోడు వేరే లెవెల్ ఉన్నాయిరా టేస్ట్,
జోకా.
సీరియస్. తీయనే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి టేస్ట్ మాత్రం. ఇంటికి పోయి మనోళ్ళకి ఇద్దాం, మనోళ్ళ ఎక్స్ప్రెషన్ ఎట్లున్నదో చూద్దాం.